Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. చాలామంది రైతన్నలు వచ్చేసి మనకైతే వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది, రైతు భరోసా ఎప్పుడెప్పుడు వస్తుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే వచ్చేసి మనకైతే గత కొద్ది రోజుల నుంచి యాసంగి పంటకైతే డబ్బులు అయితే ఇస్తున్న విషయం అందరికీ తెలిసింది కదా. కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరిగింది, మరి కొంతమంది రైతుల ఖాతాలో అస్సలు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పున ఈ రోజున ఎంతమందికి అయితే జమ అవుతున్నాయి వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది అతి త్వరలో అయితే మనకైతే గతంలో చెప్పారు కదా. సో మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఒక పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి రెండో పంటకు సంబంధించిన ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ అయితే ఉందో వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందడం అయితే జరిగిందండి. ఏంటంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఇప్పుడు జూన్ నెలలో వచ్చింది కాబట్టి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలని మన ప్రభుత్వం అయితే అనుకున్న తర్వాత ఈ రోజు నుంచి డబ్బుల గురించి విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. సో మనకైతే రేపు సోమవారం రోజున ఏదైతే ఉందో సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు విడుదల అవుతున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో వారికైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మనకైతే జూలై పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే గతంలో వచ్చేసి మనకైతే నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వరకు అయితే మొన్నటిదాకా ఇచ్చారు కదా. సో ఆరు నుంచి పది ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ మధ్యలో అయితే పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేసేసాం అని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజున శనివారం రోజున మనకైతే యాసంగికి సంబంధించిన ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయో వాటి గురించి కూడా మనకైతే ఈ రోజున డబ్బులు జమ అవుతున్నాయి చెప్తున్నారండి. మనకి వానాకాలం సీజన్ సంబంధించిన దాని గురించి మొత్తం సోమవారం రోజు నుంచి రావడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. దాదాపుగా ఎనభై ఒక్క లక్షల మందికి అయితే ఈ డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. సో మీలో ఎంతమందికి వచ్చేసి డబ్బులు అయితే వస్తుందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.